సైన్స్ క్విజ్ కాంటెస్ట్ను ఘనంగా నిర్వహించిన సైన్స్ ఫోరం బాధ్యులు అక్కన్నపేట మండలం మరియు హుస్నాబాద్ మండలంలో చెందిన మోడల్ స్కూల్, కేజీబీవీ పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న 8, 9 మరియు 10 తరగతి విద్యార్థులకు సైన్స్ క్విజ్ కాంటెస్ట్ను హుస్నాబాద్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలురలో పూర్తిగా రసాయన శాస్త్రం మరియు జీవశాస్త్ర ఫోరంల ఉపాధ్యాయులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హుస్నాబాద్ మండల విద్యాధికారి బండారి మణిల మరియు అక్కన్నపేట మండల విద్యాధికారి రంగనాయక్ మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు వాసుదేవారెడ్డి ప్రారంభ సమావేశంలో హాజరై ప్రశ్న పత్రాలను విడుదల చేసి ప్రసంగించారు. విద్యార్థులు పరీక్షల సమయంలో ఎక్కువ సమయం చదివి గుర్తుపెట్టుకొని ఉత్తమ ఫలితాలు సాధించాలని, ఇందుకోసం ఈ క్విజ్ కాంపిటీషన్స్ ఎంతగానో ఉపయోగపడతాయని తెలియజేశారు. క్విజ్ పోటీలకు అక్కన్నపేట మరియు హుస్నాబాద్ మండలాలకు చెందిన 17 పాఠశాలల నుంచి 68 మంది విద్యార్థులు, వారి గైడ్ టీచర్స్ హాజరయ్యారు. క్విజ్ పోటీలను ప్రిలిమినరీ, ఫైనల్ రౌండ్కు విభజించి గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను మరియు సర్టిఫికెట్లను అందజేశారు. క్విజ్ పోటీలలో వివిధ శాస్త్రవేత్తలతో కూడిన సైన్స్ బోర్డ్స్ మరియు ప్రశ్నాపత్రాల తీరును పలువురిని ఆకర్షించాయి. క్విజ్ పోటీల బహుమతి కార్యక్రమంలో జిల్లా సైన్స్ అధికారి కల్లపల్లి శ్రీనివాస్ మరియు భౌతిక రసాయన శాస్త్రం ఫోరం ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి హాజరై విద్యార్థులు వార్షిక పరీక్షలలో ఉత్తమ ఫలితాలు సాధించాలని తెలిపారు. క్విజ్ పోటీలు విద్యార్థుల ఉత్తమ ఫలితాలు పొందడానికి ఉపయోగపడతాయని తెలిపారు. గెలుపొందిన విద్యార్థులను అభినందించారు. ఈ క్విజ్ పోటీలలో తెలంగాణ మోడల్ స్కూల్ ప్రథమ బహుమతి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ద్వితీయ బహుమతి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అంతకపేట తృతీయ బహుమతి పొందారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పోతారం మల్లంపల్లికి ప్రోత్సాహక బహుమతులను అందుకున్నారు. ఈ కార్యక్రమంలో భౌతిక రసాయన శాస్త్రం మరియు జీవశాస్త్ర ఫోరం బాధ్యులు వెంకటరమణారెడ్డి, చింతకింది శ్రీనివాస్, రత్నాకర్, తాడ రవీందర్, కండెం శ్రీనివాస్, లింగారెడ్డి, మార్కండేయ, శ్రీనివాస్, ఆత్మలింగం, మహేందర్ తదితర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
జూన్ 28 జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు హుస్నాబాద్ బాయ్స్ హై స్కూల్లో హుస్నాబాద్, అక్కన్నపేట రెండు మండలాలలో ఉన్నటువంటి ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్కు సంబంధించిన విద్యార్థులకు క్విజ్ కాంపిటీషన్స్ ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పటి వరకు మనకు 17 టీంలు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. టీంకి ఐదుగురు చొప్పున పాఠశాల నుండి ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఈ కార్యక్రమంలో మెయిన్గా biological science teachers, physical science teachers participation చేసి ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తున్నారు. దీనివల్ల విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తి పెరిగి ఇంకా ఇంకా నేర్చుకోవాలని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి కాంపిటీషన్స్ని మండలం నుండి మేము కూడా ఆహ్వానిస్తున్నాము. మిగతా సబ్జెక్టుల వాళ్ళని కూడా ఇట్లాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తే వాళ్ళకు కూడా ప్రోత్సాహాన్ని అందిస్తాము. Thank
ఫిబ్రవరి 28 జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ముందస్తుగా అక్కన్నపేట మరియు హుస్నాబాద్ మండలాల చెందినటువంటి అన్ని పాఠశాలల్లో ప్రభుత్వ ఉన్నత పాఠశాలల నుంచి తీసుకోవడం జరిగింది. మరి మండల స్థాయి క్విజ్ కాంటెస్ట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో మండలాలు రెండు వేరు వేరు అయినప్పటికీ కూడా మేమంతా ఐక్యంగా ఉంటూ ఇటు బయాలజికల్ సైన్స్ టీచర్సు మరియు ఫిజికల్ సైన్స్ ఇద్దరం కలిసి మరి ఒక స్నేహపూర్వకంగా కంబైన్డ్గా ఒక సైన్స్ క్విజ్ కాంటెస్ట్ను ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్షలు దగ్గరికి వస్తున్నటువంటి సమయంలో పిల్లల్లో అంతర్గతంగా దాగి ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికి తీయడానికి, శాస్త్రీయ అభివృద్ధిని పెంచడానికి, మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బుక్ మొత్తం తరోగా చదవడానికి ఉపయుక్తంగా ఉంటుందని చెప్పేసి మనవి చేస్తూ, ఇక సైన్స్ విషయానికి వస్తే రాతి యుగం నుండి రాకెట్ యుగం వరకు అభివృద్ధి ఏ రంగంలో ఉన్నా ఏ విషయంలో ఉన్నా దానికి సైన్స్ అని చెప్పుకోవచ్చు. వితౌట్ సైన్స్ మనం సమాజాన్ని ఊహించుకోలేము. ఒక సైన్స్ ఉపాధ్యాయులుగా మేమందరం కూడా పిల్లలకి శాస్త్రీయ అభివృద్ధిని చేస్తున్నందుకు గర్వపడుతున్నాము. అదేవిధంగా నిరంతరంగా ఆ పాఠశాలలో ఒక ప్రయోగ కృత్యాలను కానీ లేకపోతే డైలీ లైఫ్కు అనుబంధంగా ఉన్నటువంటి విషయాలను మరి సైన్సు పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను జమ చేస్తూ క్రోడీకరిస్తూ పిల్లలను ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ క్విజ్ కాంపిటీషన్ రెండు మండలాల్లోని పాఠశాల విద్యార్థులకు సహకరిస్తుందని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
హుస్నాబాద్ రెండు మండలాల స్థాయి క్విజ్ కాంటెస్ట్ను మేము బయోసైన్స్ ఫోరం అలాగే ఫిజికల్ సైన్స్ ఫోరం తరఫున కండక్ట్ చేస్తున్నాం. ఇక్కడ పిల్లల్లో, విద్యార్థుల్లో ఉండేటువంటి సైన్స్ టాలెంట్ని గుర్తించి వాటిని బయటికి తీసి సైన్స్ పట్ల వారికి ఇంకా ఆసక్తిని పెంచడానికి వీలుగా రకరకాల కార్యక్రమాలు మేము చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు క్విజ్ కాంటెస్ట్ను నిర్వహిస్తున్నాం. ఇందులో దాదాపుగా అన్ని స్కూళ్ళ నుండి పిల్లలు పార్టిసిపేట్ అవుతున్నారు. చాలా బ్రహ్మాండంగా ప్రిపేర్ అయ్యారు. వారి యొక్క సైన్స్ పట్ల ఆసక్తిని మేము చాలా ఆసక్తిగా చూస్తున్నాం. చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ అవుతున్నారు. పార్టిసిపేట్ అయినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ అలాగే విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.